నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రంగారెడ్డి జిల్లా నాగార్జున సాగర్లో ఘనంగా మహాకర్ణ శాకాహార ర్యాలీ. తూర్పు గోదావరి జిల్లా ముప్పవరంలోని పరమాత్మ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు. తాడేపల్లి మానస సరోవరంలో విజయవంతంగా ధ్యాన దసరా సంబరాలు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని శ్రీ చైతన్య ఒలింపియాడ్ స్కూల్లో ఉచిత ధ్యాన శిక్షణ. కర్నూలు జిల్లా ఆదోనిలో ఘనంగా మహాకర్ణ శాకాహార సద్భావన ర్యాలీ. తూర్పు గోదావరి జిల్లా కానవరం గ్రామంలో ఘనంగా ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం. గుంటూరు జిల్లా వెంగళాయపాలెంలోని శ్రీ వన్యసాయి మహాధ్యాన మందిరంలో ఉచిత ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన. ఇక వివరాల్లోకి వెళ్తే, PSSM ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా నాగార్జున సాగర్లోని రైట్ బ్యాంక్ కాలనీ వద్ద మహాకర్ణ శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ జంతువులను చంపే హక్కు ఎవరికీ లేదు, జంతువులను ప్రేమిద్దాం, మూగ జీవాలను రక్షిద్దాం అంటూ నినాదాలు చేస్తూ ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా PMC ట్రస్టీ ధ్యాన గద్దర్ భూపతిరాజు శాకాహార గీతాల ద్వారా ప్రజలకు శాకాహార విశిష్టత గురించి తెలియజేశారు.
చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గామి కల పోటెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే, వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే. మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే, మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే. వాటి పిల్లల పైన కరుణ జాలి లేక చంపుక తింటారే, అయ్యో కోసుక తింటారే.
ఆదోని పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా ఆదోనిలో మహాకర్ణ శాకాహార సద్భావన ర్యాలీ ఘనంగా నిర్వహించారు. శాకాహార ర్యాలీలో పెద్ద ఎత్తున పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని ఆదోని వీధుల గుండా తిరుగుతూ ఎంతో అద్భుతంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహార విశిష్టతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ, కరపత్రాలను పంచుతూ, నినాదాలు చేస్తూ, శాకాహార పాటలు పాడుతూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీ కొనసాగించారు. అనంతరం ధ్యానం, శాకాహారంతో కలుగు లాభాలను వివరించి ప్రతి ఒక్కరూ మాంసాహారాన్ని వీడి శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు.
చీమలు కుడితే చంపి వేస్తారే, మూగ జీవులు చంపించిన వారికి ఏ శిక్ష వేయాలి? నేర్చిన మానవులారా ఆలోచించండి, మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి. మాటలు రాని జీవుల బట్టి సంపుట నయమ్మ, అయ్యో సంపుట ధర్మమ్మ.
గుంటూరు జిల్లా తాడేపల్లి మానస సరోవరంలో ధ్యాన దసరా సంబరాలు అద్భుతంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా బళ్ళారి నుంచి విచ్చేసిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీవాణి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అలాగే గుంటూరు జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు శ్రీ వెల్గపూడి లక్ష్మణరావు, ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు, మానస సరోవరం వ్యవస్థాపకులు కళ్యాణ్ రామిరెడ్డి పత్రిజీతో తమకున్న అనుబంధాన్ని స్మరించుకున్నారు. కొండపల్లి నుంచి వచ్చిన చిన్నారి అద్భుతమైన నాట్య ప్రదర్శనతో అందరినీ మంత్రముగ్ధులను చేసింది. ఈ కార్యక్రమంలో 200 మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పిఎస్ఎస్ఎం నిడదవోలు ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా చాగల్లు మండలం ఎస్ ముప్పవరంలోని పరమాత్మ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Renu Vishwarekha పాల్గొని ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశం అందించారు. షరతులు లేని ప్రేమ అనే అంశం గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్లు శ్రీనివాసరావు, విజయలక్ష్మి, విజయ, సూర్య, సత్యనారాయణ, గంగా భవానీ నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో 80 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
ఎన్ని కోట్ల మందికి ఎంతమంది నుదుటి మీద రాసి ఉంటారు. రోజు రోజుకి అణు అణువు, నిమిషం నిమిషం, క్షణం క్షణం ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరికి రాయగలరా? నథింగ్. బ్రహ్మ అంటే సృష్టించేది. ఎవరు? ఒక స్త్రీమూర్తి ఉంది. ఇప్పుడు పురుషుల ద్వారా తీసుకుని ఒక స్త్రీ సృష్టిస్తుంది. అంటే ఈ మధ్య ఆ విషయమే చాలా ఒక పవర్ఫుల్ వర్డ్స్ తోటి వచ్చింది. ఏంటంటే ఏదైనా సరే ఇప్పుడు సెల్ ఫోన్ ఉందండి, ఛార్జింగ్ పెట్టుకుంటాం, స్విచ్ ఆఫ్ అయిపోయిన తర్వాత ఛార్జింగ్ పెట్టిన వెంటనే పవర్ వచ్చి స్విచ్ ఆన్ అయిపోతుంది. అది ఎక్కడి నుంచి వచ్చింది కరెంటు అంటే సోలార్ నుంచి వచ్చింది, సన్ రైజ్ నుంచి వచ్చింది. మరి సన్ రైజ్ నుంచి సూర్యుడి నుంచి వచ్చిన సూర్యరశ్మి ద్వారా పవర్ జనరేట్ అయ్యి ఛార్జింగ్ ఎక్కుతుంది అంటే ఆ సూర్యకిరణాల్లో ఉంటుంది కదా పవర్. మన సెల్ ఫోన్ తీసుకెళ్ళి ఎండలో పెడితే ఛార్జింగ్ ఎక్కాలి కదా.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామాలక్ష్మి ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యాన సాధనతో శరీరంలోకి మంచి విశ్వశక్తి ప్రవేశించి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారుతామని తెలిపారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 80 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
మనలో ఉండే ఎలాంటి రోగాలైనా కూడా A to Z, తలనొప్పి దగ్గర నుంచి క్యాన్సర్ వరకు ఎలా తగ్గుతున్నాయి అంటే ఆ విశ్వశక్తి తీసుకోవడం ద్వారానే. అందుకే నాకు ఇక్కడ నయమైపోయింది మేడం, నాకు ఇక్కడ నయమైపోయింది, ఆ రోగం నయమైపోయింది, ఈ రోగం నయమైపోయింది అని ఎలా ఒక్కొక్కరు మాస్టర్లు వచ్చి ఎలా చెప్తున్నారంటే ఆ ధ్యానం, సరైన ధ్యానం చేయడం ద్వారా క్షణమైనా కానీ. అందుకే మనం గంటలు గంటలు కూర్చొని అవసరం లేదు, మనసు లేకోకుండా స్థితిని, ఆ సమాధి స్థితికి ఎప్పుడైతే చేరుకుంటామో, ఆ విశ్వశక్తిని ఎప్పుడైతే తీసుకుంటామో, ఆ విశ్వశక్తి ద్వారానే మన లోపల ఉండే అనారోగ్యాలు ఏదైనా కూడా మనకి హీల్ జరుగుతుంది. హీల్ అంటుంటాం, అవునా కదా? ఆ హీల్ ఎలా జరుగుతుంది అంటే ఇలాగే మనం శక్తిని పొందుతుంటున్నాము. ఇక్కడ ఏ రోగమైనా కూడా మనకి ఇక్కడ హీల్ అయిపోతుంది, తగ్గిపోతుంది.
గుంటూరు జిల్లా వెంగళాయపాలెంలోని శ్రీ వన్యసాయి మహాధ్యాన మందిరంలో ఉచిత ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా senior pyramid master SK Mastan Ali ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానంతో మన పనులను సక్రమంగా నిర్వర్తించే జ్ఞానం వస్తుందని తెలిపారు. ధ్యానంతో అన్నీ లభిస్తాయని వివరించి ధ్యానులతో సామూహిక ధ్యాన సాధన చేయించారు.
వింటున్నాము, మనం వెళ్తున్నాము, వింటున్నాము, వస్తున్నాము, వెళ్తున్నాము, వింటున్నాము, వస్తున్నాము. మార్పు ఏముంది అయితే మొదటికి ఇప్పటికి మార్పు ఉంటుంది, అసలు లేకుండా ఏముండదు. తేడా ఏంటంటే ఒకరికి ఆకలి తీరితే ఎవరి స్థితిని బట్టి వాళ్ళు అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు ప్రయాణం చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడి నుంచి నేను చింతలపూడి నుంచి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రావడం అనేది ఇంపార్టెంట్. నడిచి వచ్చామా, బండి మీద వచ్చామా, బైక్లో వచ్చామా, ఎలా వచ్చామా అంటే మనకున్న అన్ని పనులు సక్రమంగా సద్వినియోగం చేసుకునే జ్ఞానం మనకు కావాలి. ఏదైనా మనకు కావాల్సింది ఏదైనా కూడా మనీ కావచ్చు, టైం కావచ్చు, ఈ శరీరం కావచ్చు, రిలేషన్ కావచ్చు, ఉన్న దానిని సక్రమంగా సద్వినియోగం చేసుకునే జ్ఞానం అనేది అన్ని విషయాల్లో మనకి పెరగాలి.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం భాగవత కథామృతం 21 రోజులు ఘనంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో 12వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశం అందించారు. భాగవత కథల ద్వారా, భగవద్గీత శ్లోకాల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఇవి ఎంత దేనికి ఇంత ఇంత ఉసి ఎక్కడి నుంచి వచ్చింది? ఆల్రెడీ వానికి బలవంతుడైన ఈ అహంకార బుద్ధి ఎక్కడ పుట్టింది? ఈ పొగడ్తలతో పుట్టింది. దానికి చూపించుకోవాలి కదా, అందుకు చూపించుకుంటా అన్నది. ఇదంతా చూసింది. ఒక పెద్ద ముసలుంది ఆ దాంట్లోనే, ఎక్కడ నాశనం చేస్తాయి ఏనుగులన్నీ తొక్కి తొక్కి చంపుతా అంటే తెల్లగా నీళ్ళ మీద తేలుతాండాయి చేపలు, ఎండ్రకాయలు, తర్వాత ఇవి ఏమి ఈ మొసలి పిల్లలు కూడా చచ్చిపోయి పైకి తేలాడుతాండాయి. పెద్ద పెద్ద ముసలు చూసింది, రే ఇది ఏదో చాలా గందరగోళం అంతా చేస్తుంది, పైకి పెట్టుకొని శరీరం కనపడుకోకుండా వస్తుంది. సో అది వస్తాననేది కూడా తెలియదు, అట్లుంటుంది పరిస్థితి. అట్లా మెల్లిగా వచ్చి ఎదుర్కొంది కాదు.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో గల శ్రీ చైతన్య ఒలింపియాడ్ స్కూల్లో ప్రిన్సిపల్ శ్రీదేవి ఆధ్వర్యంలో విద్యార్థులకు ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా senior pyramid master KVD Prasad మనం శక్తిని ఎలా పొందుతున్నాము, ఎలా ఖర్చు చేస్తున్నాము అనే విషయాన్ని చక్కగా వివరించారు. ధ్యానం చేయడం ద్వారా విద్యార్థుల్లో ఏకాగ్రత, జ్ఞాపకశక్తి పెరిగి పరీక్షలంటే భయం లేకుండా వ్రాయగలుగుతారని తెలియజేసి అందరితో సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పి రమేష్, ఆంతోని తదితరులు పాల్గొన్నారు.
ధ్యానం అంటే ప్రార్థన కాదు, ధ్యానం అంటే స్తోత్రము కాదు, ధ్యానం అంటే మంత్రజపము కాదు, ధ్యానం అంటే ఏ దైవ రూపాన్ని ఊహించడం కాదు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస ద్వారా చిత్తవృత్తి నిరోధం. చిత్త అంటే మనసు, దాని యొక్క వృత్తి పరిపరి విధాలు ఆలోచనలు చేస్తూ ఉంటుంది. ఆలోచన చేసినప్పుడు ఆలోచనలు అంటే మీ మనసును వెళ్ళకుండా సహజంగా, సున్నితంగా, స్వాభావికంగా జరుగుతున్న శ్వాసను మాత్రమే గమనించాలి. Don't open your eyes, be with your breath. Normal, natural, easy, soft, simple, tendered, peaceful and tranquil breath. ఎవ్వరు కళ్ళు తెరవద్దు. ధ్యానాన్ని ఎప్పుడైనా చేయవచ్చునని, ఎక్కడైనా చేయవచ్చునని, ఎంతసేపు అయినా చేయవచ్చునని, ధ్యానం అంటే ఛాయ్ తాగినంత ఈజీ అని ప్రపంచ దేశాలన్నీ తిరిగి అందరినీ ధ్యానాన్ని నేర్పిన ధ్యానగురు సుభాష్ పత్రి గారి దివ్య మార్గదర్శకత్వంలో ఈరోజు మన చైతన్య ఒలింపియాడ్ స్కూల్లో చక్కగా ధ్యానం చేస్తున్నాం. మిత్రులారా, ఎవ్వరూ కళ్ళు తెరవద్దు. ధ్యానం ద్వారా ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, పరస్పర అవగాహన పెరిగి చదివింది విన్నది చక్కగా ఎక్కువ కాలం గుర్తుండి పరీక్షలు అంటే టెన్షన్ లేకుండా రాయగలుగుతారు మిత్రులు. రిలాక్స్.
నీలకంఠ పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా కానవరం గ్రామంలో ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం ఘనంగా జరిగింది. జ్ఞానదాత senior pyramid master KV Rao ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, శ్వాస మీద ధ్యాసతో మనిషిలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. ధ్యాన కేంద్రం వ్యవస్థాపకులు రాంబాబు నిర్వహణలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది.
మీరు ఎప్పుడైతే ఆలోచన రహిత స్థితికి వెళ్ళటం అంటే ఏంటంటే, మీలో ఉన్నటువంటి, మీరు ఇలా కూర్చున్నారనుకోండి, మలద్వారం మూసేశారు కదా, మూత్రద్వారం అంటే యూరిన్కి వెళ్ళాలని మోషన్కి వెళ్ళాలని బాగుండేది కదా, రెండు ఆటోమేటిక్ మూసిపోయింది. మీరు కూర్చున్నారు కాబట్టి మాట్లాడకూడదు అన్నాను కాబట్టి నోటి ద్వారాన్ని మూసేశారు. అంటే నోటు పనిచేయట్లేదు, కళ్ళతో ఏమీ చూడవసరం లేదు కాబట్టి మీరు దేవాలయానికి వెళ్ళినా, పార్క్ వెళ్ళినా, ప్రకృతికి వెళ్ళినా, పిరమిడ్లో కూర్చున్నా కళ్ళతో పని లేదు, కళ్ళు మూసారు. అంటే 2 3 2 5 మూసారు. ఇంకా 2 ఉన్నాయి, ఏంటి ఇంకా 4 ఉన్నాయి. ఏంటి? ముక్కు 2, చెవులు 2. ఇప్పుడు మీరు చెవులు 2, ఏది జరుగుతున్నా, ఏది వినిపిస్తున్నా, ఏది జరుగుతున్నా మనకు సంబంధం లేదు, వాటిని పట్టించుకోకండి. ఎప్పుడైతే మీరు ఇక్కడే కాన్సన్ట్రేషన్, అవి మీకు వినపడవు, అవి వెళ్ళిపోతాయి, అవి కూడా అయిపోయింది. ఇంకా మిగిలింది ఏంటి? ముక్కు. అందుకని ముక్కులో జరుగుతున్న, ముక్కులోని గాలి ముక్తికి మార్గం అంటాం. అంటే మీ లోపల జరుగుతున్న శ్వాసను గమనించండి.
వరంగల్ జిల్లా శంభునిపేట గ్రామంలోని గోకులం అపార్ట్మెంట్లో బ్రహ్మ విద్వరిష్ట వేదాంతం శ్రీదేవిచే ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా బ్రహ్మ విద్వరిష్ట వేదాంతం శ్రీదేవి ధ్యానులకు ధ్యాన విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం ప్రతిరోజు ధ్యానం చేస్తామని ధ్యానులచే ప్రతిజ్ఞ చేయించారు. ఆ తర్వాత అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు మనోజ్ కుమార్, రవీందర్, శ్రవణ్ కుమార్, శేషుభారతి, ప్రమోద 50 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
ప్రతిరోజు నేను మెడిటేషన్ అంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం చేస్తాను. ఏ రోజైతే నేను ధ్యానం చెయ్యనో ఆ రోజు నేను నిద్రపోను.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సూర్యనారాయణ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ సందర్భంగా కష్టాలు ఎందుకు వస్తున్నాయి, అలాగే గత జన్మ గురించి, కర్మ ఫలితాల గురించి చక్కగా వివరించి ధ్యానులకు మంచి జ్ఞానాన్ని పంచారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మైండ్ మీరు పండుకుండే ముందు ఒక 10 నిమిషాలు ధ్యానం చేసి నీ బాధ ఎలా ఉందంటే నాకే ఎందుకు వచ్చింది ఈ బాధ క్వశ్చన్, ఒకటో నెంబర్ క్వశ్చన్. రాత్రి మిడ్ నైట్ అంటే 12 గంటల ప్రాంతంలో, అంటే నీకు ఇంతకు ముందు చెప్పాను, మనకు మాస్టర్స్ 32 మంది మాస్టర్లు ఏదో ఒక రకంగా వచ్చి నిన్ను టచ్ చేసి లేపుతారు మధ్యరాత్రిలో. మధ్యరాత్రి సేమ్ నాకు నీ బాధ అంటే నాకు ఎందుకు ఈ బాధ వచ్చింది, నేను ఎందుకు ఇలా ఆర్థికంగాను లేకుంటే రోగంగాను మానసికంగాను నీకు ఏదైతే ఉందో అది అడుక్కోవాలి. మిడ్ నైట్ అంటే 12 గంటల టైంలో లేపుతారు. మళ్ళీ పండుకోవడమే. మళ్ళీ పండుకొని 5 గంటలకు లేపుతారు వాళ్ళు, మాస్టర్లు లేపుతారు. నువ్వేం ఖచ్చితంగా లేపుతారు. అదే అనుకొని పండుకుంటే ఆ గంట అంటే తెల్లారుజామున 5 గంటల నుంచి 6 గంటలకి కలల రూపంలో నీకు వస్తుంది. ఆ కలల రూపంలో అంటే గత జన్మలో నీకు ఏదైతే జరిగిందో ఆ రూపంలో నీకు వస్తుంది అనమాట.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో 108 రోజుల అహింస మహాకర్ణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 70వ రోజు విజయవాడలోని చెరువు సెంటర్, విద్యాధరాపురం పరిసర ప్రాంతాల్లో ఎంతో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శించి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని పిలుపునిచ్చారు.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ప్రపంచ మానవాళిని గత 40 సంవత్సరాల నుంచి అయ్యా చక్కగా ధ్యానం చేయండి, చక్కటి శాకాహారులుగా జీవించండి, ఈ భూమండలం మీద పిరమిడ్ శక్తిని ఉపయోగించుకోమంటూ మరి గత 40 సంవత్సరాల నుంచి మానవాళిని మేల్కొల్పుతున్నాడు మిత్రులారా. ఆయన యొక్క దివ్య స్ఫూర్తితో 108 రోజుల మహాకరుణ సద్భావన శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నాం. మరి అహింసాయుత భూమాత సాక్షాత్కారం ఒకానొక కళ అన్నాడు జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ. ఆ యొక్క సందేశాన్ని అందిపుచ్చుకుని సబ్బినేని తులసి మేడం గారు మరి గత 3 సంవత్సరాల నుంచి మరి ఈ యొక్క మహాకరుణ సద్భావన శాకాహార ర్యాలీని ప్రతిరోజు కూడా మరి ప్రతి ఆదివారం కూడా మరి నిర్వహిస్తున్నారు మహాకరుణ సద్భావన శాకాహార ర్యాలీని. మరి విజయవాడ పట్టణంలోని అన్ని ప్రాంతాలు తిరుగుతూ, అన్ని సందులు తిరుగుతూ, ఇంటింటికి ఇంటింటికి కరపత్రాలు పంచుతూ, ఇంటింటికి శాకాహారం యొక్క ప్రాముఖ్యతను తెలియపరుస్తూ చక్కటి మరి సద్భావన కూడి ఉన్న ఆలోచనల్ని తెలియపరుస్తూ మరి శాకాహారం యొక్క విశిష్టను తెలియపరుస్తూ మహాకరుణ సద్భావన శాకాహార ర్యాలీ కొనసాగుతుంది మిత్రులారా.
కోనసీమ జిల్లా పేరవరంలోని శ్రీ వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో బ్రహ్మ విద్వరిష్ట తట్టవర్తి రాజలక్ష్మిచే అక్టోబర్ 7, 8, 9 తేదీల్లో 3 రోజుల ఆత్మజ్ఞాన తరగతులు జరగనున్నాయి. 70 సంవత్సరాల పైన వయసు గల వారికి, 12 సంవత్సరాల లోపు పిల్లలకు ఈ కార్యక్రమంలో అనుమతి లేదని కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు తప్పకుండా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు. ఉచిత భోజనం, వసతి, ఆటో సౌకర్యం కల్పించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆహ్వానించారు కార్యక్రమ నిర్వాహకులు.
పల్నాడు జిల్లా ఏ ముప్పాలలోని అహం బ్రహ్మాస్మి పిరమిడ్ ధ్యాన మందిరంలో అక్టోబర్ 7న పౌర్ణమి ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సర్వేశ్వరరావు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆహ్వానించారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలోని నల్లకాలువ వంతెన వద్ద గల మైత్రి బుద్ధ మెగా పిరమిడ్లో అక్టోబర్ 7, 8వ తేదీల్లో పౌర్ణమి ధ్యానం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం అక్టోబర్ 7వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 8వ తేదీ ఉదయం 6 గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా spiritual tablets Anando Brahma state incharge Lakshmi పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆహ్వానించారు కార్యక్రమ నిర్వాహకులు. విజయవాడ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడ న్యూ ఆర్పేటలో గల క్షిప్ర గణపతి దేవస్థానంలో అక్టోబర్ 7వ తేదీ నుంచి ఉచిత ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం అక్టోబర్ 7వ తేదీ నుంచి 27వ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.